ఉదార శిఖరములాయనవే హల్లెలూయా పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. హల్లెలూయా. ఇప్పుడు ఏడవ వచనం చదవండి.
రండి, నమస్కారము చేసి సాగిలపడుదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము.
రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని ఏం చేస్తూ ఉండాలి నీవు?
మోకరించు.
కనుకనే మనలను సృజించిన దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ఆయన ఎదుట మనము సాగిలపడి ఆయన నామమును స్తుతించి కొనియాడవలసినటువంటి విధానము దావీదు మహాభక్తుడు మనకు ఈ యొక్క కీర్తన తొంభై ఐదవ కీర్తన ఆయన మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. దావీదు ఆయా సమయాలలో ఆయనకు బాధలు వచ్చినప్పుడు ఒక కీర్తన వ్రాసుకున్నాడు. ఆయనకు ఆనందము కలిగినప్పుడు ఒక కీర్తన వ్రాసుకున్నాడు. ఆయన యొక్క జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు దేవుడు చేసి ఉంటున్నప్పుడు మరొక కీర్తన వ్రాసుకుంటున్నాడు. అందుకనే ఈ దావీదు యొక్క ఈ కీర్తనలు దేవుడు దావీదు ఎడల చేసినటువంటి ఉపకారాలను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి, అద్భుత కార్యములను బట్టి, మహిమ కార్యములను బట్టి దేవుని యొక్క సన్నిధిలో ఆయన పిలుస్తూ ఉంటున్నటువంటి పిలుపు ఏమిటంటే, మనలను ఆ సృజించిన యెహోవా సన్నిధి ఎదుట మనము ఎలా ఉండాలి చెప్పండి?
సృజించిన యెహోవా సన్నిధిని సన్నిధిని మోకరించుదము. మోకరించు, మోకరించు.
అందరు చెప్పండి, ఎట్లా ఉండాలి? అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. అందరూ గట్టిగా దేవునికి వందనాలు చెప్పండి. గట్టిగా రెండు చేతులు పైకెత్తండమ్మా.
హల్లెలూయా.
నిన్ను సృష్టించిన సృష్టికర్త, నిన్ను నిర్మించిన నిర్మాణికుడు, నీ పక్షముగా సహాయము చేయనై ఉంటున్నటువంటి దేవుడై ఉన్నటువంటి యెహోవా సన్నిధిలో ఆయన ఎదుట నీవు మోకరించి ప్రార్థిస్తూ ఉంటూ ఉండాలి. ప్రార్థన అంటే భాష పట్లు వేసుకొని కూర్చున్నట్టు కాదు. ఏమన్నాడు ఇక్కడ?
మోకరించు.
మనం చేస్తున్నామా? కనుకనే ఆయన సన్నిధిలో మోకరించాలి. ఎట్లా మోకరించాలి? బైబిల్ చెబుతుంది, మోకరించి ప్రార్థించి ఆరాధించి ఆయన నామమును స్తుతించి కొనియాడుచు ఉంటూ ఉండాలి నీవు దేవుని. అబ్రహాము దేవుని యొక్క సన్నిధిలో ఆది కాండం మరి ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం రెండవ వచనమందు మనం చూస్తూ ఉంటున్నప్పుడు మనకి కనబడుతూ ఉంటున్నటువంటి ఒక చక్కని మాట కనబడుతుంది.
అతడు కన్నులెత్తి చూచినప్పుడు
అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడిరి.
చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి నేల మట్టుకు వంగి
అతడు వారిని చూసి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొని పరిగెత్తి, ఎక్కడి వరకు? నేల నేల మట్టుకు వంగేడా, లేకపోతే సగమే వంగేడా, తల వంచేడా? చెప్పరేంటమ్మా? నేల మట్టుకు వంగి. ఇది మోకరించుట.
ప్రార్థన మనం చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో నేల మట్టుకు వంగి అబ్రహాం అంటున్నాడు కదా, నా ప్రభువులారా, మీరు మీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు అని మరి ఆయనను రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నాడు, ప్రాధేయపడుతున్నాడు, బ్రతిమలాడుతూ ఉంటున్నాడు.
ప్రభువా, ఇప్పుడు
నీవు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన యొక్క సన్నిధిలో మోకరించి ఉంది కదా బైబిలు. మరి మనం మోకరించుకోకుండా హాయిగా భాష పట్టేసుకుని కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని ఊపుకుంటూ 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 అది బైబిల్ పద్ధతేనా? ఉంది కదా బైబిల్లో మోకరించమని. అబ్రహాం మోకరించాడు, అబ్రహాం మోకరించి పూజించాడు, ఆయనను ఆరాధించాడు, నేల మట్టుకు వంగాడు, సాష్టాంగ నమస్కారం చేశాడు. దూతలు దేవుని యొక్క సన్నిధిలో యెహోవా పరిశుద్ధుడు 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 అని చెప్పనని దివారాత్రములు ఆయనను స్తుతించి గాన ప్రతిగానములు చేస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగనే మనము కూడా నేల మట్టుకును వంగి ఆయనను ఆరాధన నువ్వు చేస్తూ ఉంటూ ఉండాలి. అందుకనే ఆయనను మనము పూజించుదుము. అబ్రహాము పూజించాడు, ఆశీర్వాదం పొందుకున్నాడు. నీవు కూడా దేవునిని పూజిస్తూ ఉంటూ ఉండాలి, ఆశీర్వాదం పొందుకుంటూ ఉండాలి. ఎలాగున అన్నది మనం చూస్తే జ్ఞానులు హేరోదు మహారాజు యొద్దకు వెళ్ళి ఆ హేరోదు మహారాజుతో చెప్పినట్టు మాట మత్తయి సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుంటూ ఉంటున్నప్పుడు హేరోదు మహారాజుతో జ్ఞానులు చెబుతున్నట్టు మాట ఏమనగా మనం చూస్తే, హేరోదు మహారాజు ఈ సంగతి వినినప్పుడు అతడును ఆ పైన మొదటి వచనం చదవండి.
హేరోదు రాజు హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు?
రాజయ్యున్న హేరోదు దినముల యందు యూదయా దేశమందు ఆ యేసు పుట్టిన సంగతి ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినటువంటి వాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి చూచి ఆయనను పూజింప వచ్చితిమని
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయనను ఏం చేస్తానికి వచ్చారు? గుళ్ళోనికి ఎందుకు వస్తున్నావు నువ్వు? ఎల్లమ్మని గురించి, పుల్లమ్మని గురించి, సుబ్బమ్మని గురించి, ఎంకమ్మని గురించి ఇళ్ళకాడ చెప్పుకున్నటువంటిది సాలక మళ్ళీ గుళ్ళోకి కూడా వచ్చేసి ఇక్కడ కూడా మనం ఎల్లమ్మ, పుల్లమ్మ, సుబ్బమ్మ, చెప్పండి ఇంకెవరెవరు జ్ఞానులు అంటున్నారు కదా.
ఆయనను పూజింప
హేరోదు మహారాజు యొద్దకు వచ్చి మేము ఆయనను పూజింప.
ఆయన నక్షత్రమును చూచి వచ్చితిమని చెప్పి.
చాలామంది మరి లూజ్ టంగ్స్ మాట్లాడుతాం. కొంతమంది ఉన్నారు, పేర్లు చెప్పను, పేర్లు చెప్పిన కానీ మీకు నా మీద ఎనలేని కోపం వస్తుందన్నమాట. నాకు తెలుసు, నేను పేర్లు చెప్పను, పేర్లు చెప్పదలుచుకోవాలా ఇక నుండి. మీరేమన్నా చేసుకోండి, అనవసరం నాకు, నా టైం నేను ముగించుకుంటాను, నేను వెళ్ళిపోతాను. మీరేమన్నా చేసుకోండి, ఎలా అయినా సరే ఉండండి, నాకు అనవసరం. కానీ బైబిల్ చెప్పిన మాట నేను చెబుతూ నా వంతు మీరు అనుసరించితే మీరు ధన్యులు, అనుసరించకపోతే మీరు కర్మ. అమ్మ అంటున్నావేంటి,
కర్మ కర్మ అన్నారు
వినపడదా? అంతే కదా. వింటే ధన్యులు, వినకపోతే ఒరే నేను చెబుతున్నాను రా బాబు, నీవు విను అని చెప్పి అంటుంది తల్లి. కానీ ఈడంటా ఉంటాడు, ఆ సరేలే సరేలే మళ్ళా చెప్పొచ్చేవులే అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాడు వీడు. సరే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు చెబుతూ ఉంటాడు తండ్రి కూడా బిడ్డలకి. వింటే మీరు బాగుపడతారులా, ఎడితిరిగి నేను చెడిపోయింది ఏదో చెడిపోయాను, మీరన్నా బాగుపడండి అని చెప్పి నేను అంటే అంతకంటే ఇంకా ఏమైపోయారు? అందుకని దేవుని యొక్క సన్నిధిలో దేవుని బిడ్డలరా, మనము వింటే ధన్యులము, ఒకవేళ వినకపోతే మన జీవితంలో మనము దేవుని ఎదుట మనం సమాధానము చెప్పవలసినటువంటి విధానము ప్రభు ఎదుట మనకు కనబడుతూ ఉంటుంది. అందుకని ఆయన అంటున్నాడు, ఆయనను పూజింపవచ్చుతుంది. అబ్రహాం పూజించాడు, జ్ఞానులు పూజించారు. భక్తుడుగా భక్తురాలుగా ఉన్నటువంటి నీవు కూడా దేవునిని పూజిస్తూ ఉంటూ ఉండాలి. పూజించటంటే ఆరాధన, పూజ అన్న పదము, ఆ మాట దేనిలో నుండి వచ్చిందో మీకు తెలుసా? మనం తెలుగులో ఆరాధన అంటూ ఉంటున్నాం. పూజ అనుచున్నటువంటి మాటను మనం జ్ఞాపం చేసుకుంటూ వస్తే ఏ లాంగ్వేజీ ఆ మాట మనకు కన మలయాళములో పూజ అంటూ ఉంటాం. ప్రార్థనను మలయాళంలో పూజ, ఇంగ్లీష్లో వర్షిప్, ఆరాధన, పూజ ఆరాధన తెలుగులో, ప్రార్థన లేక. అందుకని మేము ఆయనను పూజింపవచ్చితిమి. మనము కూడా దేవునిని ఆరాధించుటకు వచ్చి ఉంటున్నాము కనుక ఎందుకు మనం ఆరాధించాలంటే ఆయన మనలను, చెప్పండి, ఆయన మనలను సృజించాడు. నిన్ను సృజించినటువంటి వానికి నీ మీద ఎక్కువ అధికారం ఉంటుందా లేదా? అన్నిటిలోనూ ఉంటుంది అధికారం. తల్లిదండ్రులకైతే ఆస్తుల మీద, బిడ్డలకు ఆస్తుల మీద అధికారం ఉంటుంది. కానీ దేవుని యొక్క సన్నిధిలో నీ అప్ టు బాటం వరకు కూడా, నీ లైఫ్ అంతా బిగినింగ్ నుండి నువ్వు బారం నుండి డైట్ వరకు కూడా దేవునికి సంజాయిషి చెప్పాలి. మనం పుట్టినటువంటి దినము మొదలుకొని తుదకు లోకను విడిచిపెడుతున్నటువంటి దినము వరకు కూడా మనం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన నిన్ను పుట్టించి ఉంటున్నాడు.
దేవుని యొక్క సన్నిధిలో ఆ ప్రకారముగా దేవునికి మనకి కొన్ని కొన్ని గ్రజరీస్ ఉన్నాయంట. ఆయనకి మనకి ఏంటి తగాదా? ఆయనకి మనకి కొన్ని తగాదాలు ఉన్నాయంట. ఆ తగాదాలు పరిష్కారం చేసుకుంటానికే మందిరానికి రావాలి, ఆయన సన్నిధిలో మోకరిస్తూ ఉంటూ ఉండాలి. ఆయనకు మనకున్నటువంటిది ఏమిటి? యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనం అట్టుకుంది, పద్దెనిమిదో చదవండమ్మా.
కీడు చేయుట మానుడి.
పదిహేడు అట్టుకుంది, పద్దెనిమిది.
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును.
ఇంకా కింద ఇంకా
మీ దుష్క్రియలు మీ దుష్క్రియలు అదేనా అయ్యగారు?
పదిహేడు కీడు చేయుట మానుడి. పదిహేడు పదిహేడు
చదువు చదువమ్మా.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
పదిహేడు చదువు.
పదిహేనా?
రండి మన రండి మన వివాదము తీర్చుకొందుము తీర్చుకొందుము
రండి మన వివాదములను మనము చెప్పండి ఇప్పుడు చాలు, ఇక అక్కర్లా. ఏముందంట?
వివాదం.
ఎవరెవరికంట? ఎవరెవరికంటండి? నీకు నీ దేవునికి, నీకు నీ ప్రభునకు. ఏమిటి వివాదం? నిన్ను సృష్టించినటువంటి దేవుని యొద్ద నీవు సరైనటువంటి రీతిలో కనబడతా లేదు కనుక ప్రభు అంటున్నాడు, మీకును మీ దేవునికి మధ్య ఉన్నటువంటి వివాదములను మనము తీర్చుకుందుము. ఎక్కడికి రావాలి? మందిరానికి రావాలి. రోడ్ల మీద షికారులు చేస్తే పుకార్లు అవుతాయి అన్నాడు ఒక ఆయన. ఏంట్రా షికారు చేస్తున్నావంటే ఆయన పుకారు, షికారు పుకారు. అందుకని ఆయన సన్నిధిని మనం మోకరించాలి. ఆ కింద అంటున్నాడు కదా,
మీ పాపములు మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి తెల్లబడును.
మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. గనుకనే ఏముండి దేవునికి మనకి ఆ సమస్యలు? పాపములనే గోడ, పాపములనే ఆ సమస్యలు, పాపము అడ్డుబండలు, అడ్డుగోడలు, అడ్డు పరిస్థితులు మనకి మన దేవునికి, మన దేవునికి మనకి మధ్యన అడ్డొచ్చేసినాయి మన పాపములు. అందుకనే ఆయన మనకు కనబడలేకపోతున్నాడు, ఆయన మనలను చూడలేకపోతున్నాడు, ఆయన మనలను ఆరాధించలేకపోతూ ఉంటున్నాం. ఏం అడ్డొచ్చింది చెప్పండి? ఏం అడ్డొచ్చింది? ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు చేస్తారు, పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చూడదు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూడరు, మధ్యన అడ్డు తెర, అడ్డు తెర కడతారు. మరి పెళ్లి కూతురికి మంగళసూత్రం కట్టేది ఎవరు? పెద్దలు. ఆ పెద్దలు మంగళసూత్రం కట్ కడుతూ ఆ అమ్మాయికి దగ్గరికి తీసుకుని వెళ్ళి దాని ఆయన ఆ ముస్లిమ్స్ దానికి సంబంధించినటువంటి వారు ఉంటారు కనుక ముత్తైదులు వెళ్ళి తీసుకుని వెళ్ళి నల్లబలుసులు తాడు ఆ మెడలో వేసేసి, నీవు ఈ రోజు నుండి ఫలానా ఆయన యొక్క భార్యవు అని చెప్పి అంటారు. పెళ్ళి అయిపోయింది.
మధ్యలో ఏముంది? అడ్డు తెర. పెళ్లి చూపులు చూసిన భార్య ఆ అమ్మాయో కాదో ఈయనకి తెలియదు, పెళ్లి చూపులు చూసినట్టు అబ్బాయో కాదో ఆమెకు తెలియదు. మధ్యన ఏమొచ్చింది? అడ్డు తెర. అందుకని ఇక్కడ మనకును మన దేవునికి మన పాపములు అడ్డుగా వచ్చేసినాయి. అందుకనే ఆ యెషయా గ్రంథంలోనే పైన మనం చదువుకుంటూ వస్తే, మీరు మీ చేతులు సాపుచున్నప్పుడు నేను మిమ్మల్ని చూడక నా కన్నులను నేను కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
మిమ్మును మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును కప్పుకొందును మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను వినను మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
మీ చేతులు పాపముతో నిండి ఉన్నాయి, రక్తంతో నిండి ఉన్నాయి, అపరాధముతో నిండి ఉన్నాయి, అజ్ఞానముతో నిండి ఉన్నది, అవివేకంతో నిండి ఉంటున్నది.
మిమ్మును కడుగుకొనుడి.
అందుకనే మీరు బహుగా ప్రార్థన చేసినప్పటికీ, రేయిం పగళ్ళు ప్రార్థన చేసినప్పటికీ కూడా ఆయన అంటున్నాడు, నేను వినను.
నేను వినను. వినను.
ఎందుకని వినలేకపోవుటకు కారణం ఏమిటమ్మా?
మీ చేతులు రక్తముతో నిండి
చేతులు రక్తం.
చెప్పండి, కారణం ఏమిటి?
ఉన్నవి.
వినలేకపోవుటకు కారణం ఏమిటి? మీ చేతులు ఎట్లా ఉండే?
రక్తముతో నిండి ఉన్నవి.
రక్తంతో ఉన్నాయి. తర్వాత దాని క్రింద చదువుకుంటూ కనబడుతుంది కదా, మిమ్మల్ని మీరు కడుగుకొనండి, శుద్ధి చేసుకోనండి, మీ దుష్టక్రియలను నాకు కనబడకుండా.
మిమ్మును కడుగుకొనుడి, కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దృష్ మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి.
అది దేవుడు మనం చూస్తున్నాడంట. మనలో ఉన్నటువంటి దుష్టక్రియలు ఆయనకు కనబడుకోకుండా ఉండవాలనంటే మనం కడుక్కుంటూ ఉండాలి, శుద్ధి చేసుకుంటూ ఉండాలి, పవిత్రపరుచుకుంటూ ఉండాలి. ఆ అజ్ఞానుల వలె, చెప్పండి, అంత గట్టిగా చెప్పండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మీరు నడుచుకోనండి. అందుకని అంటున్నాడు, రండి మన వివాదములను, రండి యెహోవా సన్నిధిలో మనం మోకరించి రండి.
సాగిలపడు.
ఆయన మనకు సృష్టికర్త అయి మనలను సృష్టించిన దేవుని ఎదుట మనము సాగిల పడదుము. ఆ ప్రకారముగా దేవుని యొక్క సన్నిధిలో మనలను మనము దేవునికి అంకిత భావముతో దేవుని బిడ్డలారా మనం అర్పించుకొనవలసినటువంటి విధానము మనకు కనబడుచు ఉంటుంది. అందుకని ఆయన సన్నిధిలోనికి నీవు వస్తున్నావా? ఆయన సన్నిధిలో మోకరిస్తున్నావా? ఆయన సన్నిధిలో చేరి స్తుతించి ఆరాధిస్తూ ఉంటున్నావా? రమ్మనుచున్నాడు నిన్న ప్రభు యేసు, వాంఛాతన సారాము సాచి రమ్మనుచున్నాడు. వాంఛాతన రాము కాచి రమ్మనుతున్నాడు. ఇటువంటి శ్రమలందు నా ఆదరణ, ఎటువంటి శ్రమలందు నా ఆదరణ నీకిచ్చున్నది. గ్రహించి నీవు. ఆమేన్. అందరూ గట్టిగా చెప్పండి. ఏమంటున్నాడు ఆయన? రమ్మంటున్నాడు.
ఐదే
దేవుని యొద్దకు ఆయన మనల్ని పిలుస్తున్నాడు కదా. దావీదు అన్నాడు అన్నాడు కదా, రండి యెహోవా సన్నిధిలో మనము మోకరించి ఆయన మనలను ఆ చెప్పండి సృష్టించిన యెహోవా దేవుని ఎదుట మనలను మనము ఆయన సన్నిధిలో మోకరించి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటూ ఉండాలి.
సాగిలపడు.
అందుకనే నువ్వు ప్రార్థనకు వస్తున్నప్పుడంట ఈ వారమంతా ప్రభు నిన్ను కాపాడినందుకు, లేక ఈ నెలంతా దేవుడు నిన్ను కాపాడినందుకు నువ్వు కృతజ్ఞత చెల్లించాలి. అంటే ప్రత్యేకమైనటువంటి కానుక దేవుని సన్నిధిలో అర్పించాలి. నేను వస్తున్నాను, ఆ ఇరవై రూపాయలు వేసేస్తున్నాను, నేను వస్తున్నాను యాభై రూపాయలు, ఇది కాదు. ఈ నెలంతా నిన్ను కాపాడినందుకు నీకు పెన్షన్ నెల నెల వస్తుందా? చెప్పరేంటి? మరి దేవుని సన్నిధిలో దేవుని కానుక నెల నెల ఇస్తున్నావా? నాలుగు వందలు నాలుగు వేలు తెచ్చుకుంటున్నావు, ఎంత ఇవ్వాలమ్మా? ఎంత ఇవ్వాలి? నాలుగు రూపాయలు ఇస్తున్నారా? రూల్ కదా అది, దేవుడు చెప్పింది కదా. అబ్రహాం ఏం చేశాడు? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో రెండో వచనం మూడో వచనం చదవండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మొదటి నుంచి చదవండి, పర్వాలేదు.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో
ఆ పరలోక సంబంధమై ఉన్నటువంటి పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఏం చేసినా, ఎప్పుడు ఒప్పుకున్నా?
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి ఒప్పుకొనిన దానికి బాప్తిసం పొందారు.
బాప్తీసం తీసుకున్నదప్పుడు. నువ్వు ఒప్పుకున్నావా? వంద రూపాయలు ఇచ్చి ఇది నా ఈ నెల దశం భాగం అండి. రెండు వందలు ఇచ్చేసి ఈ నెల దశం భాగం అండి. రెండు వందలు దేవునికి, రెండు వందలు బంగారు బాబుకి.
లోనికి నాలుగు వేలు నువ్వు తీసుకుంటుంటే నాలుగు వందలు దేవునికి ఇవ్వాలా అక్కర్లేదా? నువ్వు నాలుగు రోజులు కూలి చేసి వస్తావు, రెండు రోజులు కూలి తీసుకోలేకమ్మా, పర్వాలేదు, చేను పండలేదు, వర్షాలు లేవు, ఎండిపోయింది, సరిపెట్టుకో, ఊరుకుంటావా? ఎండలో ఎండి వర్షానికి తడిచి, చెప్పండి, మనసులో ముద్దయిపోయి అంటావా అనువా? మరి దేవుని యొక్క సన్నిధిలో మీరందరికీ పెన్షన్లు వస్తున్నాయి. పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడంటే నాలుగు వందలు దేవుని భాగం దేవునికి ఇస్తేనే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, ఆయన అంగీకరిస్తాడు. కృతజ్ఞత అర్పణలో చెల్లించుచు ఆయన గుమ్మములోనికి అన్నాడు కదా. నూరవ దావీదు కీర్తనలో ఏమంటున్నాడండి? కృతజ్ఞత అర్పణలను చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కృతజ్ఞత అర్పణలు నీలో నుండి, నాలో నుండి, మనలో నుండి, అందరిలో నుండి రావాలి. దేవునిది దేవుని, దేవుని వంతది. నీ వంతు వేరు, దేవుని వంతు వేరు, మిగిలినటువంటి వంతులు వేరు. అందుకనే రెండవదిగా మనం జ్ఞాపం చేసుకుంటూ వస్తే ఇక్కడ మరొక విధమైనటువంటి మాట మనకు జ్ఞాపకం అవుతూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటాం. అందుకని ప్రభు అంటున్నాడు, రమ్మని పిలుస్తూ ఉంటున్నాడు ఆయన. ఆయన ఎదుటికి నీ వస్తానికి ఇష్టపడుతున్నావా? ఒకవేళ నేను రానని హాయిగా బెగదీసుకుంటూ ఉంటున్నావా? ఎక్కడో ఒక చోట అయిపోద్ది లైఫ్, ఖండన అయిపోద్ది. జాగ్రత్త. మాకు కాదు చెప్పండి, మాకు కాదు యెహోవా, మాకు కాదు యెహోవా, మరి ఎవరికి? అందుకని అలాగని కాకుండా దేవుని యొక్క సన్నిధిలో మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలను మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదవండి. ఇప్పుడు ప్రయాసపడి భారము మోయుచున్న సమస్తమై ఉన్నటువంటి వారులారా, ఏమ్మా రమ్మన్నాడా?
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు నా యొద్దకు రండి.
ఈ రోజున రమ్మంటున్నాడు, ఒక రోజున పొమ్మంటాడు నిన్ను. ఆయన రమ్మన్నప్పుడే నువ్వు దేవుని యొద్దకు రావాలి. ఆయన రమ్మన్నప్పుడు, ఆయన పిలిచినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మనం కనబడకపోతే ఒక దినమని అంటాడు కదా, నిన్ను నా యొద్ద నుండి పోండి. అందుకని ఆయన రమ్మన్నప్పుడు ఆయన యొద్దకు వచ్చుటకు మనం ఎందుకని ఎందుకు రమ్మంటున్నాడు ఆయన? ఆయనలో నాలుగు గుణాలు ఉన్నాయి, మంచి గుణాలు. యేసయ్యలో నాలుగు మంచి గుణాలు ఉన్నాయి. ఏమిటి నాలుగు మంచి గుణాలు అన్నది మనము చూస్తే అంటున్నాడు కదా, నేను సాత్వికుడును, నేను దీన మనసు కలిగినటువంటి వాడును గనుక మీరు నా యొద్దకు వచ్చి
నేను సాత్వికుడను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మా మీ మీ మీద
నా నేర్చుకొనుడి.
చదవండి,
మీ మీద
కాడి ఎత్తుకును ఎత్తుకొని
నా కాడి ఎత్తుకొని తర్వాత
నా యొద్ద
నా యొద్ద నేర్చుకును.
నా యొద్ద ఇది దేవుని దగ్గర ఉన్నటువంటి నా యొద్దకు రండి, నా మాట వినండి, నా కాడిని మొయ్యండి, నా యొద్ద నేర్చుకొనండి.
నేర్చుకొనుడి నేర్చుకొనుడి.
నేర్చుకునేవాడు కింద కూర్చుంటాడా పైన కూర్చుంటాడు? బెంచీల మీదకి వెళ్ళిపోయి కూర్చుని లెక్చరర్ కంటే మనమే లెక్చరర్ అయిపోతున్నామంటే వాళ్ళ స్టూడెంట్స్. లెక్చరర్ లెక్చరర్ అనుకోండి, ఈ స్టూడెంట్స్ ఈ ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా పాతిక వేలు ఎంతో మొత్తానికి ఏమొస్తుంది,
ఫీజు
ఫీజు రిమన్స్, ఏంటి
ఆమె చెబుతుందని స్టైఫండ్ వస్తుంది.
ఏంటి స్టైఫండ్. ఓకే, ఆయన ఆమె చెప్పిందే నేను ఆమె చెప్పింది అనుకోండి.
ఇప్పుడే వంద రూపాయలు వచ్చాయి.
మీలో ఎందరు ఎంతమందికి? అందరికీ వస్తుంది. రెండవ తరగతి మొదలుకొని డిగ్రీ వరకు కూడా.
ఇదివరకు అదే నేను వదిలేస్తాను.
ఇందుకు ప్రభు అంటున్నాడు కదా, నా యొద్ద మీరు నేర్చుకో.
నేర్చుకొనుడి.
నేర్చుకునేవాడు కింద కూర్చోవాలి, నేర్చుకునేవాడు విధేయత కలిగి ఉండాలి, నేర్చుకునేవాడు నమ్రత కలిగి ఉండాలి, నేర్చుకునేవాడు దేవుని యందు ఒబిడియంట్లీ, మనం దేవుని యొక్క సన్నిధిలో ఒబిడియంట్లీ పర్సన్స్గా మనం కనబడుతూ ఉంటూ ఉండాలి. విధేయత. నేను సాత్వికుడును, నేను దీన మనసు కలిగినటువంటి వాడను.
దీన మనస్సు మీ మీద నా కాడికి ఎత్తుకుని ఎత్తుకొనుడి, నా యొద్ద నేర్చుకొనుడి.
మీ మీద నా కాడి ఎత్తుకొనండి, నన్ను భరించండి, నన్ను మొయ్యండి, నన్ను ప్రకటించండి, నన్ను సాటించండి, నా గురించి సాక్ష్యం ఇవ్వండి. ఆ తర్వాత మీ ప్రాణమునకు అది.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అందుకని ప్రభు అంటున్నాడు కదా, రండి అంటున్నాడు. ఒక దినమని అంటాడు కదా, మీరెవరో నాకు తెలియదు కనుక మీ కొరకు ఏర్పాటు చేసినటువంటి నిత్య నరకాగ్నిలోనికి మీరు రమ్మన్నాడు, రా పొమ్మంటాడు, వెళ్ళిపోవాలి. బిడ్డ ఆ ముద్దయినప్పుడే ఏం చేయాలి? ఏడ్చేటప్పుడు నేను ఎత్తుకుంటానని అంటే ఎట్లా? వాడు ఏడుపు విడిచిపెట్టడు. అందుకని దేవుని యొక్క సన్నిధిలో మనలను మనము ఆయన ఎదుట నమ్రత, వినయము, విధేయత, మన భయభక్తులు కలిగి ప్రభు సన్నిధిలో ఒబిడియంట్లీగా కనబడుతూ ఉండాలి. అందుకని దావీదు అలా ఉన్నాడు. అందుకని ఈ కీర్తనలు వ్రాసి మోషే అలాగనే ఉన్నాడు. ఈ కీర్త మోషే గ్రంథంలో నిగమ, లేవీయ, సంఖ్య, ద్వితీయోపదేశ ఇవన్నీ కూడా మోషే వ్రాసుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుడు కనబడినప్పుడంట ఆయన చెప్పులు విడచి, నిర్గమకాండము మూడో అధ్యాయము మూడవ వచనము చదవండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని ఇక్కడ మనం చదువుకుంటూ ఉంటున్నప్పుడు మోషేని గురించి, ఆ అప్పుడు మోషే ఆ పొద కాలిపోవట్లేదు, నేను ఆ తట్టు వెళ్ళి నీ గొప్ప వింతను చూసేదని అనుకునేను, దానిని చూసి చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట ఎవరు చూశాడండి?
అప్పుడు మో అప్పుడు మోషే ఆ పొద కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. యెహోవా.
ఏ తట్టు ఉంటున్నావో ఆయన చూస్తున్నాడు. జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఇందులో ఆ రాజు లేదు, ప్రభు దగ్గర రాజు లేదు. బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏదైనా అనుకో, మందిరంలో ఏ పడకూడదంట. వాక్యానికి దేవుని దగ్గర మనకి ఏముండకూడదు? రాజీ పడకూడదు. మోషే గనుకనే పొద కాలిపోతుంది అని చెప్పి నేను అనుకుని ఆ పొద దగ్గరికి వెళ్ళి మోషే నిలబడి చూస్తే దేవుడు మోషేను ఆ ఆ తట్టు చూసి, చదవండి అక్క,
దగ్గరకు రావద్దు.
ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
యెహోవా చూసి దేవుడు ఆ పొద నడుము నుండి ఎవరితో మాట్లాడాడు చెప్పండి?
దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే
ఎవరితో మాట్లాడు? మోషేకి దేవుడు ఎక్కడున్నాడు? పరమందు ఉన్నాడు. మోషే ఎక్కడున్నాడు? పొదలో ఉన్నాడు. పొద దగ్గర గొర్రెలు మేపుచూ ఉంటున్నాడు, గొర్రెలను కాయుచూ ఉంటున్నాడు, గొర్రెలను చూస్తూ ఉంటున్నాడు, గొర్రెల యొక్క సంరక్షణ చూసుకుంటూ ఉంటున్నటువంటి మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే మోషే అని
మోషే అని అని
అని అతన్ని పిలిచి
పిలువగా
పిలిచెను.
అత
అందుకతడు
అతడు ఆ చిత్తము ప్రభువ అంటే లోబడ్డాడు.
అందుకతడు చిత్తము ప్రభువా అని
మనం కూడా ప్రభు సన్నిధిలో ఎలా ఉండాలంటున్నాడంటే లోబడి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం అలాగున లోబడి ప్రార్థన చేయగలమో దేవుని మహిమ నిన్ను ఆవరిస్తుంది, దేవుని ప్రభావం నిన్ను ఆవరిస్తుంది, దేవుని శక్తి నిన్ను ఆవరిస్తుంది, దేవుని యొక్క స్వారూప్యము నీలోనికి వచ్చుటకు దేవుడు తగిన సహాయం కలుగు చేయనే ఉంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకని ఈ యొక్క ఆరాధనలు చేరిన మనందరం కూడా మనలను మనం దేవుని యొక్క కృపను కలిగి ఉంటున్నట్టు బిడ్డలుగా ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉండాలని వాక్యం మనకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. అందుకనే మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వెవడవయ్యా అని చెప్పినంటే మోషేతో దేవుడు ఏమన్నాడు?
అందుకైనా అందుకైనా
నేను ఉన్నవాడును, నేను అనువాడును.
అనువాడు.
నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో మ్రగ్గిపోతూ ఉంటున్నారు కనుక నీవు వెళ్ళి వారిని విడిపించు. విధేయత, విధేయత. క్రైస్తవులుగా మనలో ఏముండాలంటే విధేయత కావాలి. విధేయత లేకపోతే ఆశీర్వాదం మన యొక్క జీవితాలకు ఎవరికైనా, నీకు రాదు, నాకు రాదు, ఇంకొకరికి రాదు, మరొకరికి రాదు, వారు ఎవరై ఉన్నా కావచ్చు. విధేయత లేని ఎడల. అందుకని ప్రభు మనలను ఏం చేస్తున్నాడు? ఆయనకి మనకి ఏమని అంట చెప్పండి?
వివాదం వివాదం వివాదం
ఆయనకి మనకి ఏమని అంటమ్మా? ఏంటి వివాదమా? పాపమనే వివాదం, అపరాధం అనే వివాదం, అజ్ఞానం అనే వివాదం, అనాలోచన అనే వివాదం, మన చేతుల రక్తముతో, మన పాదముల రక్తముతో, మన హృదయం పాపముతో లేనివైపోవచ్చు ఉంటున్నదిగా ఈ వివాదం మనం ఎప్పుడైతే తీసివేసుకొని ఉంటున్నామో దేవుని దర్శనం నువ్వు చూస్తావు, దేవుని వరాన్ని నీవు కలిగి ఉంటావు, దేవుని స్వరాన్ని నీవు వింటావు. దేవుని యొక్క మహిమ ఘనత ప్రభావములతో మనలను మనము నిండారుగా ఆయన సన్నిధిలో అప్పగించుకున్నట్టుకు వీలు కలుగుతూ ఉంటున్నది. అందుకనే మన వివాదములను మనము ఎక్కడ తీర్చుకోవాలి చెప్పండి? ఇక్కడ ఉంది కదా, ఎక్కడ తీర్చుకోవాలంట? మన వివాదములను మనము తీర్చుకుందాము కనుక మీరు రండి. యెషయా గ్రంథంలో చెప్పబడినటువంటి మాట. ఆ ప్రకారంగా గతించిన వారము నుండి ఈ వారం వరకు ప్రభు మనందరిని కూడా ఇంతగా ప్రేమించి ఆదరించినట్టు ఆ దేవునికి, దేవుని సన్నిధిలో మనలను మనము ఆయన కృపలలో గణపరుచుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు సాగుచు ఆశీర్వాదములు మనం పొందుకుంటూ ఉండాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో తండ్రి దీవించి నిండారుగా ఆశీర్వదించును గాక. Amen, amen, amen. God bless you.